చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక అధ్యక్షుడిని నేను. నా పేరు ఉరుమల్ల విశ్వం. ఆరు సంవత్సరాల క్రితం కోవిడ్ ఫస్ట్ వేవ్ కంటే ముందు ఈ ట్రస్ట్ పెట్టినాము. అదేవిధంగా నేను జన విజ్ఞాన వేదికలో కూడా మెంబర్ని, అదేవిధంగా బీసీ ఇంటలెక్చువల్ ఫోరంలో కూడా మెంబర్ని. మొన్న వన్ మంత్ కింద పదిహేను వందల మంది బీసీ ఇంటలెక్చువల్స్తో పెట్టిన సభ పెట్టినాను. అదేవిధంగా ఇవాళ యువ చైతన్య సదస్సు పేరుతో పెడితే ఒక పద్దెనిమిది వందల మంది యువకులు వచ్చినారు. ఒక వెయ్యి మంది అమ్మాయిలు ముప్పై సంవత్సరాల లోపోళ్ళు, ఒక ఐదు వందల మంది అబ్బాయిలు ముప్పై సంవత్సరాల లోపోళ్ళు, ఒక మూడు వందల మంది మేధావులు వచ్చినారు. S C, S T, B C, minority, O C, Reddy, Velama, B C అంటే సంబంధం లేకుండా అందరు యువత వచ్చినారు. మేము ఏం చేయదలుచుకుంటున్నామంటే రాబోయే రోజులలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా అరవై మండలాలు, ప్రతి మండలానికి రెండు వేల మందితో సభ పెట్టబోతున్నాం. అరవై మంది ఇంటూ రెండు వేలు, లక్ష ఇరవై వేల మందితో మళ్ళీ కరీంనగర్లో సభ ఉంటుంది. ఆ సభలో యువత, మహిళలు, Gulf J A C, O C, S C, S C, S T, B C, minority, everybody, youth, intellectuals, everybody will come. And మేము ఒక స్టేట్మెంట్ ఇవ్వబోతా ఉన్నాం ఉమ్మడి కరీంనగర్ నుంచి. ఏం స్టేట్మెంట్ అంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను మార్చే స్టేట్మెంట్ ఇవ్వబోతున్నాం. నమస్తే.
యువ చైతన్య ఈ సదస్సు అన్నది వాస్తవానికి యువత మేలుకో, దేశాన్ని ఏలుకో. ఇందాక రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ దేశానికి దగులుబాజులుగా తయారయ్యారు. అయ్య పోతే కొడుకు, కొడుకు పోతే మన్మడు అన్నట్టుగా ఈ మాదిరిగా వచ్చారు కనుక కనీసం భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ ఇలాంటి దేశభక్తులను గుర్తు చేసుకున్న యువతరం మరి ఇప్పుడు ఎవరిని ఎవరిని గుర్తు చేసుకుంటాం? కనుక ఈ చరిత్రను మార్చేదానికి రాజకీయ నాయకులు మన ప్రాంతానికి దగులుబాజీ ద్రోహులుగా మారిపోయారు. ఇలా పర్యావరణం నాశనం అయిపోతుంది. ఏ ఏ వ్యవస్థ చూసినా ఆ వ్యవస్థ నాశనం అయిపోతుంది. హాస్పిటల్ చూస్తే హాస్పిటల్ నాశనం అయిపోయినాయి, గుట్టలనే గుట్టలు ధ్వంసం అయిపోయినాయి, ఉష్కకు ఉష్కం అయిపోయి అయిపోయింది. ఇవన్నిటినీ కాపాడాలంటే యువతరం మేలుకోవాలి. మనం ప్రతిజ్ఞ చేస్తాం, భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా సోదర సోదరులు, సహజ సంపదపై గర్వకారణం, దాన్ని కాపాడతామంటాం. కానీ ఎక్కడ కాపాడుతున్నాం? ఇలా ఆర్ఎస్ఎస్, ఈ బీజేపీ ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తుంది. అదానీ అంబానీ వాళ్లకు ఈ దేశాన్ని కట్టబెడుతుంది. ఎక్కడ చూస్తే అక్కడ దేశభక్తులైన భగత్ సింగ్, చంద్రశేఖర్ లాంటి వారి మార్గంలో నడిచే వాడిని నక్సలైట్ పేరుతోటి చంపివేస్తుంది. మరి అస్తిత్వాన్ని నిలబెట్టుకునే దానికి ప్రజలంతా మేలుకోవాలి. మరి ఈ దేశాన్ని మళ్ళీ మన దేశాన్ని మనం కాపాడుకోవాలంటే యువత ముందుకు రావాలి. ఇవాళ ఈ తమ్ముడు వచ్చినట్టుగానే ఈ తమ్ముడు లెక్కనే ముందుకొస్తే ఈ కరీంనగర్ లో బస్టు పట్టిన ఈ రాజకీయ వ్యవస్థను మార్చేదానికి యువతరం ముందుకు రావాలి. ఈ దగులుబాజు పాలనను కొలగొట్టడానికే ఈ చైతన్య వేదిక అన్నది ఏర్పాటు చేయబడ్డది. రాబోయే రోజులలో ఈ యువతరమే నిరుద్యోగితనం ఎందుకున్నది? మరి రాజ్యమేలిన రాజకీయ నాయకులు ఏం చేశారు? మరి ప్రణాళిక చేసే ఈ ప్రభుత్వ వ్యవస్థ ఎందుకు ఎంప్లాయ్మెంట్ ను పక్కన పెట్టింది, ప్రైవేటు ఉద్యోగాలను ఎందుకు ముందుకు తీసుకొస్తుంది, దాన్ని ప్రశ్నించదానికి యువతరం మేలుకో అని ఆ యువతరాన్ని మేలుకునేదానికే ఈ సదస్సు ఏర్పాటు చేయబడ్డది. ఈ సదస్సును విజయవంతం చేసిన అందరికీ ఉద్యమాభివందనాలు. రాబోయే రోజులలో ఇది దానికన్నా గొప్ప సదస్సును ఏర్పాటు చేసి, మండలానికి ఒక సదస్సు ఏర్పాటు చేసి ప్రతి మండలం నుంచి భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ బయటికి వెళ్ళాలి, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం బయటికి వెళ్ళాలి, ప్రశ్నించాలి.
మండలానికి మండలానికి ఒకటి.
ఈ రాజకీయ వ్యవస్థలో ఈ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది, మరి కలెక్టర్లు, ఎస్పీలు వీళ్ళంతా ఏం చేస్తున్నారు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ వీళ్ళే కాకుంటే ప్రజల ఓట్లు తీసుకొని రాజ్యమైన దానికి వస్తున్న ఈ రాజకీయ దళారులను ఒక్కొక్కరిని గలబట్టి అడగాలి, నువ్వు ఎవరి గురించి రాజ్యం వెళ్తున్నావురా అని. అప్పుడే నిజమైన భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ల యొక్క వారసులైతారని దళిత లిబరేషన్ ఫ్రంట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ప్రతి ఒక్కరిని తెలియజేస్తున్నాను. జై భీమ్, జై తెలంగాణ.
సదస్సుకు ఇచ్చేసినటువంటి యువత యువతి మనీ అంటే ఈరోజు ఎవరైతే వచ్చినారో ఈ మీటింగ్కు వచ్చేసిన అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఏదైతే రాజకీయంగా ఎదగాలనుకున్న యువతి యువకులు ఉన్నారో వాళ్ళ కోసము ఈ సద ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. విద్య, ఉద్యోగము, వైద్యం ఇవి మెయిన్ ఇంపార్టెంట్. ఇవి ఉన్నప్పుడే దేశం కానీ రాష్ట్రం కానీ ప్రాంతం కానీ ఏదైనా బాగుపడుతుంది. కాబట్టి వాళ్ళందరి కోసమే ఈరోజు ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏదైతే యువత యువకులు మేలుకుంటారో వాళ్ళు ప్రశ్నించే గొంతులుగా తయారు కావాలంటే మేము మే నేను కానీ ఉరుముల విషయం కానీ మేమందరం కష్టపడి యువతి యువకులను పోగు చేసి ఇట్లాంటి సదస్సులు ఎన్నో మండలానికి ఒకటి పెడతాము, రాష్ట్రానికి పెడతాము, జిల్లాకి ఒకటి పెడతాము. పెట్టి యువతి యువకులను మేలుకొలిపి ఈ రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ వాళ్ళు ఎదిగేటట్టు, అంటే ఆల్రెడీ ఎదిగేట్రు ప్రశ్నించే గొంతుగా తయారు కావాలంటే ఇట్లాంటి సదస్సులు పెడితే ప్రశ్నించే గొంతుకలు తయారైతే పాలకులను నిలదీసే గొంతుకలుగా వాళ్ళు నిలబడి ఉంటారు. నేను గల్ఫ్ జేఏసీ కాబట్టి గల్ఫ్లో కూడా కొందరు యువకులు తెలిసి తెలవకుండానే అవగాహన లోపం వల్ల దేశాలు పోయి అరబీ కంట్రీలలో చిన్న నూనుగు మిసాల పిల్లలే అక్కడ ఉండి చనిపోవడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళ కోసం కూడా గల్ఫ్ జేఏసీ మీటింగ్ త్వరలో ఏర్పాటు చేస్తున్నాము. ఖచ్చితంగా పాలకులను నిలదీసినప్పుడే ఈ యువతి యువకులతోనే సాధ్యమవుతుందని మేము ఈ సదస్సును ఏర్పాటు చేసినామని మనస్ఫూర్తిగా నేను చెప్పగలుగుతున్నాను. నా పేరు బూత్కూరి కాంత, గల్ఫ్ జేఏసీ రాష్ట్ర కార్యదర్శి.